హాయ్ హలో, నేను మీ ఆర్కే అగ్రికల్చర్ ల్యాండ్స్. ఈరోజు మీకోసం అయితే ఒక ఇరవై గుంటల వ్యవసాయ భూమి తీసుకురావడం జరిగింది. మనకి ఇది బీటీ రోడ్డు. బీటీ రోడ్ నుంచి మనకి సెకండ్ బిట్ అవుతుంది. మనకి అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది లోపలికి. మనకి సైట్ వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. కడీలేసింది, మనకి వైర్ కూడా చుట్టుంది. మనకి దీనికి టూ సైడ్ రోడ్ ఉంటుంది. మనకి వెస్ట్ రోడ్ వస్తుంది, ప్లస్ మనకి నార్త్ రోడ్ వస్తుంది. టూ సైడ్ కార్నర్ బిట్ ఉంది. మనకి రెడ్ సైడ్లో ఉన్న సైట్ అయితే అమ్మకానికి ఉంది. మనకి జనగామ డిస్టిక్ నుంచి ఇక్కడ వరకు ఎనిమిది కిలోమీటర్ వస్తుంది సైట్ వరకు. హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు అయితే తొంభై కిలోమీటర్ వస్తుంది. మనకి దారి వచ్చేసి ఇరవై ఫీట్ల దారి ఉంటుంది. మనకి జనగాం టు సిద్దిపేటకి వెళ్ళే హైవే రోడ్ నుంచి అయితే నాలుగు కిలోమీటర్ వస్తుంది. మంచి రెడ్ సైడ్లో ఉన్న సైటు రైతు దగ్గర నుంచి అయితే అమ్మకానికి ఉంది. ఇందులో మనకు వాటర్ అయితే ఏం లేదు, మనం బోర్ వేసుకోవాల్సి వస్తుంది. మనకి చుట్టూ కల్టివేషన్ ల్యాండ్సే ఉన్నాయి. చిన్న గెస్ట్ హౌస్ కూడా మంచిగా వేసుకోవచ్చు ఇందులో తోట పెట్టుకొని. మళ్ళీ ఇటు ఇటు రోడ్ ఫేస్ వస్తుంది. టూ సైడ్ దారి. మనకి డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి కేవలం ఎనిమిది కిలోమీటర్ దూరంలోనే ఉంది. టైటిల్ పరంగా కూడా క్లియర్ టైటిల్లో ఉంది. మనకి దీనికి డిజిటల్ పాస్బుక్ అయితే ఉంది, తెలంగాణ డిజిటల్ పాస్బుక్. మనకి అది బీటీ రోడ్, ఆ బైక్ వెళ్తుంది చూడండి. ఇది మనకి రైతు చెప్తున్న ధర వచ్చేసి ఇరవై రెండు లక్షలు అయితే చెప్తున్నాడు, నెగోషియబుల్ ఉంటుంది. ఇది ఇద్దరికి కూడా సెట్ అవుతుంది బిట్, ఇద్దరు కూడా తీసుకోవచ్చు పది పది గుంటలు, ఎందుకంటే రోడ్ ఫేస్ చాలా ఉంది.
ఓకే, మనకి పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే మాత్రం మా నెంబర్కి అయితే కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి eight five double two zero eight four eight four eight.